టైం అయిందంట. అయ్యో వాటర్ చల్లిండ్రు.
అరే ఏంట్రా ఇది?
మంచిగా పోయలేవు jagathi. కాలు మీద పోయి అంటే బెడ్షీట్ మీద పోసింది.
జల్దీ జారుకో జారుకో జారుకోవాలే ఇంకో ఊరుకో బారుకో.
చూడండి, jagathi లేచి ఒక దోశ తిన్నది 6 o'clockకే. వాళ్ళ డాడీని లేపుతుంది, టైం అయింది లే చాక్లెట్ దేవే అని. బావా బావా ఏం చేస్తున్నావు? చక్కెర గింతలు పెడుతున్నావా? కడుపు
jagathi జరుగు.
టైం అయిందంట.
నువ్వు వీడియో ఎందుకు పెట్టినావు మమ్మీ?
చాకులతే టైం అయింది.
చాకులు లేవేమో. లేవేమో.
నాకు అర్థం కాలేదు సార్.
పండుకుందాం దా. ఏడుకోవాలి చాకులా? ఆడ డబ్బాలు ఉన్నాయి తినిపో. ఆడ డబ్బాలు ఉన్నాయి తినిపో.
బావా ఏడ ఉన్నాయి?
ఏయ్ లేవు ఇట్రా jagathi.
ఏంటి కిట్కాటా? లేదు. ఎక్కడా? డాడీ దగ్గర ఉంది. నైట్ త్వరగా పడుకుంది, ఇప్పుడు తొందర లేచింది. ఆకలి అని దోశ తిన్నది, ఇంకా అందరినీ లేపుతుంది. ఇంకా నేనేం తినను jagathi, బ్రష్ చేయలేదు ఇంకా. బావా ఈమె కుర్చీ వేసుకొని తీసుకుంటుంది, ఈమె కుర్చీ వేసుకొని తీసుకుంటుంది.
అట్లుంటది మనతోని.
jagathi ఇప్పుడు ఇంకా పడుకో, నువ్వు వెళ్ళి తిన్నావు కదా. నువ్వు కూర్చోవా? కూర్చుంటావా? సరే నేను బ్రష్ చేసుకొని వస్తా మరి.
ఏయ్ తిన్న తర్వాత చేస్తారా ఎవరన్నా?
పొద్దున్నే ఏంది మమ్మీ మీ లొల్లి? ఓ జగతిగా,
అదిగోండి ఒక దోశ ఒక బ్రెడ్ తిన్నది. జై బాబా వదిలి, బ్రెడ్ పోతుంది బాబా.
మీరు ఎందుకు ఇప్పుడు ఇంత పొద్దున స్టార్ట్ చేసారు?
నైట్ తొందర పడుకుంది కదా తినకుండా, అందుకే.
ఏయ్
అయ్యో jagathi వాటర్ పోతున్నాయి. అయ్యో jagathi ఏం చేస్తున్నావు? jagathi టైం అయింది, లేపు డాడీని.
Daddy తిన్నారా?
తిననంట తిను బావా.
ఏటును బాలే, ఏటును బాలే.
ఏ తిను బాగుంది.
ఏ నాకొద్దు వద్దు. పిచ్చి పట్టిందా నీకు పొద్దున్నే? అబ్బా అబ్బా, ఏ ఏ ఇక్కడ
అయ్యా అయ్యా పిచ్చి అంటావు ఆమెని. అయ్యో వాటర్ చల్లిండ్రు. ఎవరు చల్లిండ్రు jagathi? నువ్వు చల్లినావా? లేదు నువ్వే చల్లినావు.
మళ్ళీ ఎందుకు పోస్తున్నావు నువ్వు?
నువ్వే చల్లినావు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
నువ్వు చల్లినావు.
ఏ నేను
నువ్వు అబద్ధం చెప్తున్నావు, నేను చూసిన.
నేను టచ్ కూడా చేయలే.
నువ్వు చల్లినావు jagathi. అట్లా చేస్తావా jagathi?
ఏమైంది?
ఇచ్చుడు.
నేను హర్టు ఫీల్ అయ్యాను, బొంగుమూతి పెట్టుకున్నాను చూడు.
ఓరి దీని అసలు.
ఏయ్ వాటర్ ఎవరు చల్లిండ్రు ఇప్పుడు?
సరే పండుకుందా దా.
బావా
సరే మేము పండుకుంటున్నాం బాయ్.
ఆడ వాటర్ చల్లిపోయినాయి. లేకండి ఫస్ట్, చాలిగా లేకండి.
ఈ నీళ్ళెందుకు పోసింది మీరు? ఏయ్ నడు.
నీ హెడ్ దగ్గర బ్రెడ్ పెట్టింది.
ఉరి అమ్మ, పొద్దు పొద్దున్నే ఎందుకు jagathi నువ్వు ఇట్లా చేస్తున్నావు? మీరు మంచిగా తొందర వండుకున్నారు నైట్, ఇప్పుడేమో
ఫ్రెండ్స్ మేము అంటే 7:30కే పడుకున్నాము. అంటే నేను కూడా తినలేదు నైట్, jagathi కూడా తినలేదు. jagathi అందుకే లేచింది 6కి.
ఏమైంది jagathi? ఏమైంది? నడు బయటికి కొను.
పో, నేను వండుకుంటున్నా పో.
సరే ఫ్రెండ్స్, ఇట్లా ఉంది ఈరోజు మార్నింగ్.
నువ్వు పొద్దు పొద్దుగా వీడియో స్టార్ట్ చేసినావు. లొల్లి ఇట్లా ఉంటుంది పొద్దున్న లేస్తే ఆడోలేదు. లొల్లి ఇట్లా ఉంటుంది పొద్దున్న లేస్తే ఆడోలేదు.
అంతేగా అంతేగా.
వచ్చి కొట్టు jagathi, వాటర్ చల్లిండు కొట్టు. హే వాటర్ చల్లుతుంది బాబా, బాటిల్ తెస్తుంది ఆమె.
బాయ్. ఏయ్ నడు.
చల్లాలా? ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అన్నా. ఓ చల్తావా? తీసుకో, ఆడున్నాయి కదా గ్లాస్ తీసుకురా, తెస్తా. పోస్తావా నువ్వు? పోస్తావా? సరే,
అరే ఏంట్రా ఇది?
మంచిగా పోయలేవు jagathi. పోసినావా? అవే లేస్తలేడు మరి. కాలు మీద పోయి అంటే బెడ్షీట్ మీద పోసింది.
ఏయ్ ఏయ్
జల్దీ జారుకో జారుకో జారుకోవాలే ఇంకో ఊరుకో బారుకో.
పో jagathi. jagathi ఇట్రా, jagathi ఇట్రా.
వద్దు jagathi, కొడతాడు jagathi, కొడతాడు jagathi.
నువ్వు చాలా బాగుంది, చూద్దాం ఒకసారి ఇట్రా. ప్లీజ్ ప్లీజ్ ఇట్రా ఇట్రా.
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
ఇది హెడ్కి పెడతారు నాకు ఇట్లా పెడదురా. నాకు
jagathi jagathi ఇప్పుడే తిన్నది బావా, బాత్రూమ్ పోయిందంట.
కథలు పడకు, కొడతాను కదా ఇవన్నీ.
అరే లే, ఆమె బాత్రూమ్ పోయిందంట.
పోలే ఇదంతా కథలు.
లే పోయిందేమో చూడు, ఆమె అబద్ధం చెప్పదు చూడు.
సరే చూసినావా యాక్టింగ్ దీనిదంతా.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి రే, నోరు పడిపోయిందా?
లేదు, ఆమె నిజమే చెప్తుంది. ఓకే
కళ్ళు ఊరుస్తుంది ఒక్కొక్కసారి.
jagathi చూడు బావా, బాత్రూమ్ పోయిందేమో చూడు చూడు చూడు.
మంచిగా పెట్టు.
పెట్టు.
సరే ఫ్రెండ్స్, వీళ్ళది ఇట్లా ఉంది కథ ఈరోజు పొద్దున. ఏయ్ jagathi, నాకేమో వర్క్ ఉంది.
Mr. Prime Minister, Mr. Busy Prime Minister, Mr. Mann Ki Baat Prime Minister.
Tiffin ఏం చేయాలమ్మా బావా?
దోశ.
దోశ. ఆల్రెడీ ఒక దోశ తిన్నా jagathi. ఇప్పుడు
Dosa baby, dosa, dosa baby, dosa.
ఇట్లా ఆడడానికి లేక ఆమె వాళ్ళ డాడీని లేపుతుంది పొద్దున్నే. లే డాడీ టైం అయింది, లే డాడీ టైం అయింది, చాకీలు కావాలి అంటుంది.
అట్లుంటది మనతో.
Good night, good night, good night.
పండుకుంది,
మళ్ళీ ఎందుకు వండుకున్నావు నువ్వు? దీన్ని మొక్కలు అడుగుతావు. గుడ్ నైట్, గుడ్ నైట్ అందరికీ.
పడుకున్నది అది.
ఎవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
జగత్ వద్దు. ఏయ్ ఏయ్ ఏయ్, కిస్ చేయవా jagathi? కిస్ చేయవా? అబ్బో ముక్క మమ్మీ ముక్కు వచ్చిందట.
అయ్యో ముక్కొచ్చి,
అమ్మ బట్ట ముగ్గుతుంది.
సరే సరే.
అయ్యో.